నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ప్రతిపక్ష హోదా రగడ మొదలైంది. జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్సీపీకి 11 సీట్లే వచ్చినాయి. కూటమి మొత్తం కలిపి 164 సీట్లు వచ్చినాయి. 175లో 21 సీట్లు అటు జనసేనకి, 8 సీట్లు బీజేపీకి, 135 సీట్లు టీడీపీకి కలిపి 164 సీట్లు ఎన్డీఏ కూటమికి వచ్చినాయి. ఈ దశలో 11 సీట్లతో వచ్చిన వాళ్ళకి ప్రతిపక్ష స్థానం ఇవ్వలేము అని చెప్పి అసెంబ్లీ స్పీకర్ ప్రకటించాడు. అది సాంప్రదాయమా చట్టమా అంటే చట్టం లేదు. దేశవ్యాప్తంగా నేను యాజ్ అడ్వకేట్గా లీగల్గా మనం చూస్తే ఎక్కడా కూడా 10% ఓట్లు సీట్లు ఉంటే తప్ప ప్రతిపక్ష స్థానం ఇవ్వదని చట్టం లేదు. కానీ సాంప్రదాయం కూడా మొదటి నుంచి లేదు. ఉదాహరణకు భారత పార్లమెంట్లో కమ్యూనిస్ట్ పార్టీలకు 50 సీట్ల కన్నా ఎక్కువ రాలేదు, 50-52 సీట్లు వచ్చినాయి. అప్పుడు ప్రతిపక్ష స్థానం ఇచ్చారు. అంటే మరి 64 549 సీట్లు ఉన్నాయి ఫస్ట్లో. కనుక ప్రతిపక్ష స్థానం దాన్ని బట్టి ఇవ్వలే, 10% సీట్లు వస్తేనే ఇవ్వాలని గతంలో 2-3 సార్లు నెహ్రూ హయాంలో 3 పార్లమెంటు ఎలక్షన్లలో కూడా ప్రతిపక్ష స్థానం అట్లా ఇచ్చారు. అంటే సాంప్రదాయంగా ఇచ్చుకుంటూ వచ్చారు. కానీ ఆ తర్వాత 70ల తర్వాత కనీసం 10% ఉన్న వాళ్ళకే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చుకుంటూ వచ్చారు. ఇదంతా సాంప్రదాయం మాత్రమే. ఎక్కడ చట్టంలో 10% సీట్లు ఉంటే తప్ప ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వద్దని ఎక్కడ లేదు. కానీ సాంప్రదాయం మాత్రం పార్లమెంట్లో పాటిస్తున్నారు, అసెంబ్లీలో పాటిస్తున్నారు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష స్థానం ఇవ్వానా ఇవ్వద్దా అంటే వాళ్ళ వాళ్ళకే పరస్పరం విరుద్ధమైన భావాలు ఉన్నాయి. ఉదాహరణకు ఎప్పుడైతే 69 సీట్లు వచ్చినాయో 2014 నుంచి చెప్తే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే, 10% సీట్లు ఉంటేనే ఇచ్చారు, లేకపోతే ఇవ్వలేదు ప్రతిపక్ష స్థానం. ఆనాడు 294 ఎమ్మెల్యేలు ఉంటే అందులో 26 సీట్లే వచ్చినాయి కాంగ్రెస్కు. మరి ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు కానీ ప్రధాన ప్రతిపక్ష హోదా జనార్దన్ రెడ్డికి ఇచ్చారా లేదా అని కూడా మన మీమాంసనే. అట్లా చూసుకుంటే మరి తర్వాత 2014 ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత 2014లో ఈ సమస్య రాలే. ఎందుకంటే 69 సీట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయి, 18 సీట్లు ఉంటే సరిపోద్ది కనుక ఆయన ప్రతిపక్ష హోదా వచ్చేసింది. 2019లో ఎన్నికలు జరిగితే 2019లో కేవలం 23 సీట్లు మాత్రమే టీడీపీకి వచ్చినాయి. అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఎందుకంటే 18 సీట్లు 175 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి కనుక 18 ఉంటే సరిపోతుంది కనుక 23 వచ్చినాయి కనుక ప్రతిపక్ష హోదా సమస్య అప్పుడు రాలే. ఇప్పుడు 11 వచ్చినాయి కనుక నీకు కనీసం 18 సీట్లు రావాలి, ఇంకో 7 సీట్లు వస్తే నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చేవాళ్ళమని స్పీకర్ అంటున్నాడు. ఇంకోటి ఏంటంటే ప్రతిపక్ష హోదా ఇవ్వడం ఇవ్వకపోవడం స్పీకర్ నిర్ణయం ఆధారపడి ఉంటుంది, అది కరెక్ట్. కానీ స్పీకర్ నిర్ణయం ఇప్పటిదాకా మొత్తం దేశవ్యాప్తంగా ఒకే తీరు ఉందంటే లేదు కదా అని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ఒక కొత్త సంగతి చెప్పారు. ఏమనంటే మనకు ఢిల్లీలో 2014లో కేవలం 3 సీట్లు బీజేపీకి వచ్చినాయి, 67 సీట్లు మొత్తం ఉన్నాయి 70. ఆ 70లో 67 సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చినాయి, 3 సీట్లు మాత్రమే బీజేపీకి వచ్చినాయి. కానీ బీజేపీకి ప్రతిపక్ష స్థానం ఇచ్చిండ్రు అని ఆయన వాదన. అంటే ప్రధాన ప్రతిపక్ష స్థానం ఇచ్చుడు అంటే క్యాబినెట్ హోదా, మినిస్టర్ హోదా ఉంటుంది. అది ఇచ్చారా లేదా అనేది మన రికార్డులు తిరిగేయాలి, ఢిల్లీది కూడా మనం, లేకుంటే వట్టిగా వేగంగా మాట్లాడలేము. కానీ జగన్మోహన్ రెడ్డి రికార్డు ప్రకారం ఏమంటుందంటే 3 సీట్లు వచ్చినప్పుడే బీజేపీకి ఇస్తే, యాక్చువల్గా 70 సీట్లు అంటే కనీసం 7 సీట్లు వస్తే తప్ప ప్రతిపక్ష స్థానం దక్కొద్దు. ఎప్పుడు 2014 సంగతి. 2014 తర్వాత ఎన్నిక మన 19లో జరిగిన ఎన్నికలు చూసుకుంటే ఢిల్లీలో 2014 తర్వాత 19లో జరిగితే 8 సీట్లు వచ్చినాయి బీజేపీకి. అప్పుడు ప్రతిపక్ష హోదా ఆటోమేటిక్గా దక్కుతుంది. కానీ 3 సీట్లు వచ్చినప్పుడు ఇచ్చారా లేదా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది వాస్తవం కాదా అని మనం చెక్ చేయాలి. ఫ్యాక్ట్ చెక్ అంటారు కదా, చేసుకోవాలి. చేసుకుంటే రేపటికి తెలిపోతుంది. ఇప్పుడు కౌంటర్ కూడా వేస్తారు కూడా, 3 సీట్లు ఉన్నప్పుడు ఇవ్వలేదు, 8 సీట్లు వచ్చినప్పుడు ఇచ్చారా అని చెప్తారు. కనుక జగన్మోహన్ రెడ్డి వాదన ఏంటంటే ప్రతిపక్ష స్థానం హోదా ఇస్తేనే పోతా. ఇప్పుడు గమ్మత్ ఏంటంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ కేసీఆర్ ఇద్దరు కూడా మంకు పట్టుబడుతున్నారు. ఈయనకేమో ప్రతిపక్ష స్థానం ఇచ్చినా సరే నేను పోను అంటున్నాడు, పోతలేడు అసెంబ్లీకి కేసీఆర్. అక్కడనేమో ప్రతిపక్ష స్థానం ఇస్తేనే పోతా అని ఆయన అంటున్నాడు. ప్రతిపక్ష స్థానం ఇచ్చినా ఇవ్వకపోయినా మీరైతే ప్రతిపక్షంలో ఉన్నారు కదా అని వీళ్ళు అంటున్నారు. అంటే దానికి ప్రతిగా పవన్ కళ్యాణ్ కూడా ఒక అతి ఆకమించి మాట్లాడింది. ఏమనంటే అసలు 21 సీట్లు మేం కదా, ప్రధాన పార్టీ తెలుగుదేశం తర్వాత మేమే ఎక్కువ సీట్లతో ఉన్నామంటున్నాడు. మీరు మిత్రపక్ష మహానుభావ, మీరంతా ఒకటే కూటమి, మీ ఎన్డీఏ కూటమిలో ఉన్నారు, కూటమిలో ఉన్న ప్రతిపక్ష పాత్ర ఎట్లా పోషిస్తారు? 21 సీట్లు ఉన్నాడు, మీరు అధికారంలో ఉండి మంత్రులుగా తీసుకొని ఉప ముఖ్యమంత్రి తీసుకొని మీరు ఎట్లా ప్రతిపక్ష పాత్ర పోషిస్తారని జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు. ఇది వాస్తవమే కదా. కనుక ఇట్లా చూస్తే జగన్మోహన్ రెడ్డి వాదనలో ఒకటి సాంప్రదాయాన్ని పాటిస్తున్నామని వీళ్ళు అంటున్నారు, సాంప్రదాయం పక్కన పెట్టండి, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తా అని ఈయన అంటున్నాడు. అది తెగని పంచాయతీ, ఎట్లాగో ఇవ్వరు. ఎందుకంటే రాజకీయంగా చూసుకుంటే స్పీకర్ అన్న అయిన పాత్రలుగా ఇవాళ క్లియర్ చేసేసాడు అసెంబ్లీ సాక్షిగా, ఈ 11 మంది వైసీపీ ఎమ్మెల్యేల సాక్షిగా ఆయన అన్నాడు, నన్ను అవమానించారు, స్పీకర్ను అవమానిస్తున్నందుకు మేము క్షమించాను పోండి, ఈ మీ మీద చర్య తీసుకోవడం లేదు, బతికి బతికి బట్ట కట్టుకోకండి, బతికి బయటపడండి ఇప్పుడైనా సరే అని చెప్పుకుంటూనే సాంప్రదాయాన్ని పాటిస్తున్నా, ఇప్పటిదాకా దేశవ్యాప్తంగా జరుగుతున్న సాంప్రదాయాన్ని పాటిస్తున్నా, నేను ప్రతిపక్ష హోదా మీకు ఇచ్చేది లేదు, డిసిషన్ నాదే, మీరు దీనిలో వివాదాలకు తావులేదు, శశభిషలు అంతకంటే లేవు, ఖరాఖండిగా చెప్తున్నా పోమన్నాడు. ఇక క్లియర్ చేసిండు. అట్లా ఇంకోటి కూడా ఏమన్నా అంటే, మీరు కోర్టుకు వెళ్ళారు కదా, హైకోర్టుకి వెళ్ళారు కదా, మీరు ప్రతిపక్ష స్థానం ఇవ్వమని చెప్పి కోర్టు తెలుసనియండి, ఏం తెలుసు చూద్దామని. కోర్టు ఎట్లాగో తెలుసు, ప్రతిపక్ష స్థానం ఇవ్వనా ఇవ్వద్దా అనే స్పీకర్ను నిర్దేశించే అధికారం కోర్టులో లేదు స్పష్టంగా. ఇప్పుడు ఫిరాయింపు చట్టంలో జరుగుతుంది చూస్తున్నాం కదా మనం, ఎప్పుడు ఇస్తారు, ఎంత సమయం కావాలి, ఈ సమయం సరిపోదా, ఈ ప్రశ్నలు వేస్తుంది. కానీ స్పీకర్ గట్టిగా మీరు చేయండి, అనర్హత వేటు ప్రకటించండి, మీరు ఏం చేస్తారో చూడండి, నిర్ణయం తీసుకోండి వెంటనే అని అనగలుగుతుంది. కానీ నిర్ణయం ఎంత ఏలోపు తీసుకోవాలని చెప్పలేకపోతుంది కదా, స్పీకర్ని నియంత్రించలేకపోతుంది. ఇక్కడ కూడా అంతే, సాంప్రదాయం పాటిస్తున్న స్పీకర్ అయ్యన్న పాత్రుని కానీ ఇంకెవరు ఏ స్పీకర్ ఏ స్థానంలో ఆ స్థానంలో ఎవరున్నా సరే సుప్రీంకోర్టు, హైకోర్టు నిర్దేశించలేవు అని నేను అనుకుంటున్నాను. కనుక ప్రతిపక్ష హోదా వచ్చేదాకా నేను రాను అని చెరువు మీద అలుగుతే ఏమవుతుందో మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు చెరువు మీద అలుగుతున్నారు. నాకు టైం ఇవ్వరు, ఎక్కువ టైం ఇవ్వరు అంటున్నారు. మాట్లాడడానికి 4 నిమిషాలు సరిపోదా? ఇప్పుడు గట్టిగా విమర్శ చేయడానికి 4 నిమిషాలు సూటిగా విమర్శ చేయండి, వచ్చిపోతుంది కదా. నాకు మీకంటే ఎక్కువ సమయం కావాలి, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తేనే ఎక్కువ సమయం లభిస్తుంది అని అనుకుంటే ఎవరేం చేయలేం. కనుక ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డిని కానీ అవమానించాను అనుకుందాం, గతంలో ఈయన చేసిన పని కూడా దుశాసన సభనే చేశారు కదా, చంద్రబాబు నాయుడు భార్యను అవమానించడం, లోకేష్ పుట్టుక గురించి మాట్లాడడం ఇవన్నీ చేశారు కదా. అవమానిస్తే ఏడ్చుకుంటూ బోరు నేర్చాడు కదా చంద్రబాబు నాయుడు గారు. మిమ్మల్ని అవమానించారనుకోండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి పట్టం కట్టింది కదా మీరు అవమానించినప్పుడు, మరి మీకు కూడా మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రిగా వచ్చే అవకాశం ఉంటుందేమో చూడండి. కనుక ఎప్పుడు కూడా కేసీఆర్ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ మొండి వాళ్ళు, వీళ్ళిద్దరు కూడా అసెంబ్లీకి పోయి అవమానాల పాలైనా నష్టం లేదంటున్నాను. అవమానాల పాలైతే ప్రజలు గమనిస్తారు, ప్రతిపక్ష పార్టీకి గౌరవిస్తారు, ఓటు వాళ్ళు గెలిపిస్తారు. జైలుకు పోయిన వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతున్నారు ఒకటి ఉన్నది. ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రులుగా మేము మళ్ళీ ముఖ్యమంత్రులుగా వస్తామని భీష్మ ప్రతిజ్ఞ పూని అసెంబ్లీకి పోని వాళ్ళే మళ్ళీ ముఖ్యమంత్రులు అవుతున్నారు, చూస్తున్నాం మనం. కనుక దయచేసి జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ మనకు మన కేసీఆర్ గారు కానీ ఇద్దరు కూడా అసెంబ్లీకి పోతేనే మంచిది. అక్కడ ప్రతిపక్ష స్థానం వచ్చినా రాకపోయినా పోవాలి. ఇక్కడ ప్రతిపక్ష స్థానానికి సరైన విధంగా న్యాయం చేయాల్సిన అవసరం మన కేసీఆర్కు ఉందని విజ్ఞప్తి చేస్తూ, అనవసరంగా పట్టుబట్టి ఏది పట్టుబట్టరాదు పట్టి విడవరాదు అని జగన్మోహన్ రెడ్డి తను సీత ఎవడు చెప్పినా వినడని తను పనిచేస్తే మాత్రం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సరే ప్రతిపక్ష హోదా లేకుండా పోండి, అవమాన పాలైతే ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రజలను ఎండగట్టండి. ఎట్లాగో ప్రజల్లో ఎండగడతా అంటున్నారు కదా, అసెంబ్లీకి పోండి, వాళ్ళు అక్కడ మాట్లాడలేకపోతే బయట ఎండగట్టండి, అప్పుడు ఈజీ అవుతుంది. రెంటా జడ్డ రేవడి కాకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పోతేనే మంచిగా ఉంటుందని ఆశిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.